నమస్తే, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. revanthreddy నిన్న సిఎల్పి మీటింగ్ పెట్టి పలువురు ఎమ్మెల్యేలు ఎవరైతే పది మంది ఎమ్మెల్యేలతోటి సపరేట్గా వాళ్ళు మీటింగ్ పెట్టడంతో revanthreddy దడుచుకున్నాడు. మరి దడుచుకున్నతోటి సార్ మీటింగ్ పెట్టేసి మీకేం కావాలని నేను అండగా ఉంటా అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఈ టాపిక్ రావడానికి గల కారణం ఏంది? రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పది మంది ఎమ్మెల్యేలు ఎందుకు మీటింగ్ పెట్టుకొని చర్చించుకొని పార్టీ నుంచే దూరం అవ్వాలనే ఆలోచన ఎందుకు వచ్చిందంటే, వెంకటరెడ్డి కోమటిరెడ్డి ప్లస్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్, ఈ ఇద్దరు మంత్రులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఏ కాంట్రాక్ట్ చిన్న పెద్ద ఏది వచ్చినా సరే అవన్నీ పొంగులేటి గారికే వెళ్ళిపోతున్నాయి. ఒక్కటి కూడా అందులో నుంచి చిన్నదో చిన్నది చిన్నదో అది కూడా వెంకటరెడ్డి కోమటిరెడ్డికి రాని పరిస్థితి. దాంతో సపరేట్గా ఒక రాజ్యాన్ని స్థాపిద్దామని వెంకటరెడ్డి కోమటిరెడ్డి మంచి ప్లాన్ వేసిండు. ప్లాన్ వేసినప్పటికీ కొందరు పది మంది కూర్చున్నారు, అందులో వెంకటరెడ్డి కోమటిరెడ్డి కూడా ఉన్నాడు. ఆయన ఆదేశాల మేరకే వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు, మంచి డిస్కషన్లు తీసుకున్నారు. కానీ ఇక revanthreddy వ్యవహారం చేజారిపోయేటట్టుంది. నేను ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని స్థాపించి అబద్ధమాడో ప్రజల్ని మోసం చేసో కొందరిని చంపో అధికారంలోకి వస్తే వీళ్ళు మళ్ళీ వ్యతిరేకం చేస్తున్నారు అనుకుంటా revanthreddy వీళ్ళందరి దగ్గర కూర్చోబెట్టి మంచి మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో ఏమన్నారయ్యా అంటే మీకు ఒకసారి వినిపించే ప్రయత్నం చేపిస్తా. ఎమ్మెల్యేలకు బుజ్జగింపు, ఏ సమస్య ఉన్నా నా దగ్గరికి రండి, నిధులిస్తా, అన్ని చేస్తా, స్థానిక సంస్థల్లో గెలుపు బాధ్యత మీదే, ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్ళండి. సిఎల్పిలో ఎమ్మెల్యేలకు కీలక సూచనలు చేసిన సీఎం, కొత్త పాత నేతల సమాన సమన్వయంతో పనిచేయాలి. పిసిసి చీఫ్ స్పెషల్ స్పెషల్ అట్రాక్షన్గా జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి పలు డాక్యుమెంట్లతో సమావేశానికి హాజరు. రెవెన్యూ మంత్రిపై ఫిర్యాదు చేసినట్టుగా సమాచారం. సమావేశానికి ఫిరాయింపు ఎమ్మెల్యేల ఇక దూరం. ఈ ఏవైతే ఈ సిఎల్పి సిఎల్పి మీటింగ్ ఏవైతే ఉన్నాయో అందులో revanthreddy తాలూకా అయినా ఒకటి చెప్పాలి అంటే revanthreddy గెలిచినప్పటి నుంచి ఆ నియోజకవర్గాలకు నిధులు ఇప్పటిదాకా ఇవ్వలేని పరిస్థితి, ఏ ఊర్లను కూడా అభివృద్ధి చేసుకోవాలన్నా నిధులు ఇవ్వలేని పరిస్థితి. కానీ రేవంత్ రెడ్డికి దోచుకోవడం, దాచుకోవడం, ఇంకేమైనా మిగిలి ఉంటే పక్కోళ్ళకి పంచిపెట్టడం ఇలాంటివి చేస్తున్నాడు తప్ప
ఒక తీరు అనుకుని వేరుపాటుగా సమావేశాలు పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ ఏంటంటే revanthreddy నిన్నగాక వచ్చిన ఒక చిన్నపాటి నాయకుడే అయ్యి మన మీద పెత్తనం చెలాయిస్తే బాగోదు అని వాళ్ళలో సీనియర్ నేతలకు ఎప్పటి నుంచో ఒక మనసులో ఆ యొక్క భావం ఉంది. ఉన్నప్పటికీ మరి వెంకటరెడ్డి కోమటిరెడ్డి అంత సీనియర్ లీడర్ అయిన అతనికి ప్రాజెక్టులు గిట్లు ఇవ్వకుండా ఇదే విధంగా పొంగులేటి గారు ఇస్తూ ఉంటే, ప్రతిదీ ఆయనకే ఇస్తూ ఉంటే మొన్నే ఉండే మన ఉంటుంది కదా కొంత ఇన్ ఇన్నర్ ఫీలింగ్ అనుకొని ఆయన కొత్త స్ట్రాటజీ ప్లే చేసిండు. నాకు తెలిసి ఈ revanthreddy చదివే పేపర్లు కూడా వెంకటరెడ్డి కోమటిరెడ్డి తయారు చేయించుతున్నాడేమో అని చిన్న డౌట్ అంతే. ఇది కూడా క్లారిటీ కూడా లేని పరిస్థితి. అయితే దీని తగ్గట్టుగానే revanthreddy మీటింగ్లు పెట్టాడు. వారిని ఈ విధంగా సంజాయించుకున్నాడు. ఏ సమస్య ఉన్నా నా దగ్గరికి రండి, నిధులు ఇస్తా అన్ని ఇస్తా అనుకుంటా మాట్లాడిన ఇవి ఈ నిధులు ఇస్తా అన్ని ఇస్తా అనేది ఇవి ఎలక్షన్ల సమయం సమయంలో మాత్రమే. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్లు రాబోతున్నాయి కదా, ఆ ఎలక్షన్ల ముందు మనం కొత్త స్టంట్ వేసుకోవాలి. ఏ విధంగా ఇప్పుడు స్థానిక సంస్థల్లో గెలుపు బాధ్యత మీదే అనుకుంటూ ఒక మాట మాట్లాడడం జరిగింది. ఈ స్థానిక ఎన్నికలు గెలవకుంటే దేశం మొత్తంలో ఇజ్జత్ పోయే వారం. కాబట్టి ఆ ఎమ్మెల్యే వివిధ సంవత్సరం నుంచి గుర్తురాని నిధులు ఇప్పుడు స్థానిక ఎన్నికల కోసం నిధులు గుర్తొస్తున్నాయట revanthreddy గారికి. ఆ విధంగా ఉంది మన సార్ యొక్క పరిపాలన. ఇక వీడు చూసుకుంటే అదే మాటతోటి పాలన రేవంత్కు చేత కావడం లేదు. ప్రభుత్వం అంటే దోచుకోవడం దాచుకోవడం కాదు, అధికారులను బెదిరించి దోచుకుంటున్నారు. ఎస్కేఎస్ పై సిఐడి కాదు సిఐఏ సిఐఏని పిలుచుకోండి. విచారణ జరిగితే రేవంతే జైలుకు పోయేది. జనాభా ఎందుకు తగ్గిందో చెప్పాలి. సూర్యాపేటలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. నిజంగా ఎంత ఘోరాతి ఘోరమైన నిర్ణయం అంటే అది. భారతదేశం మొత్తం సర్వేల ప్రకారంగా చూసుకున్నా వీళ్ళని ఎవరు సర్వే పెట్టమని అడగలేదు, బీసీ కులగణన చేయమని ఎవరిని అడగలేదు. వీళ్ళే పొంతలు వాటు వాడుకొని యాభై ఆరు లక్షల మందిని మాయం చేసింది కాంగ్రెస్ సర్కారు.